Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి టిప్ చెప్తాను. హెయిర్కి ఒక మంచి టోనర్ లాగా అనమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది హెయిర్ని రక్షించడానికి, ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి, అలాగే స్ట్రాంగ్గా ఉండడానికి, నల్లగా ఉండడానికి ఈ చిన్న టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫాలో అయిపోండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని బియ్యం ఉంటాయి కదా, బియ్యాన్ని ఒక 2 స్పూన్ల వరకు తీసుకోండి, సరిపోతుంది. ఏ బియ్యం అయినా పర్లేదు, రేషన్ బియ్యం అయినా సన్న బియ్యం అయినా ఏవైనా సరే పర్లేదు అనమాట. బియ్యం అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలి. బియ్యంతో మనం ఏంటంటే బియ్యం నీళ్ళు యూజ్ చేస్తాం, అవి మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్ ఊడిపోవడం, రాలిపోవడం ఇలాంటి ఏ సమస్యలు లేకుండా హెల్తీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ బియ్యం ఎంతైతే తీసుకున్నారో మెంతులు కూడా సేమ్ అంతే క్వాంటిటీలో తీసుకోండి. మెంతులు కూడా హెయిర్ మీద మనకి ఏంటంటే ఏమన్నా చెడు ఏమన్నా ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి, అలాగే మాడంతా కూడా చలవ చేయడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే హెయిర్లో ఉన్న అనేక రకాల ప్రాబ్లమ్స్ని పోగొట్టడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుంది. బట్టతలపై కూడా జుట్టు రావడానికి మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇవేంటంటే రోజ్మెరీ లీవ్స్ అనమాట. ఇవి మనకి పతంజలి షాప్లో కానీ బ్యూటీ కలెక్షన్లో కానీ దొరుకుతాయి అన్నమాట. చాలా మంచిది ఇవి హెయిర్కి అయితే, కాబట్టి హెయిర్కి చాలా బాగా యూస్ అవుతాయి. కాబట్టి మీరు హెయిర్కి తీసుకోవడానికి ఒకేసారి 50-60 రూపీస్తో తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ ఊడిపోకుండా రాలిపోకుండా, చాలామందికి చివర్లు చిట్లిపోతూ ఉంటాయి, చిట్లిపోకుండా ఉండడానికి, అలాగే హెయిర్లో డాండ్రఫ్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టడానికి, హెయిర్ అనేది హెల్తీగా పెరిగేలా చేయడానికి అయితే ఈ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట రోజ్మెరీ లీవ్స్. కాబట్టి ఈ విధంగా మొత్తం అన్నింటిలో కూడా ఒకసారి కలుపుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది వాటర్. ఒక గ్లాస్ వరకు వాటర్ అనమాట, మరీ ఎక్కువ కాదు, ఒక మీడియం గ్లాస్ అనమాట. మీడియం గ్లాస్ వాటర్ పోసేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే దీన్ని మీరు మూత పెట్టేసి మినిమం 4-5 అవర్స్ అయినా సరే బాగా నానబెట్టాలన్నమాట. కుదిరితే నైట్ అంతా నానబెట్టండి, ఇంకా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చూసారు కదా, నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఇలా మనకి ఏమవుతుందంటే మనకి వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. ఒకసారి బాగా పిసకండి దీన్ని. పిసికేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ వాటర్ని మీరు ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే ఒక దాంట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉన్న వాటర్ని ఏం చేస్తారంటే మీరు హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలన్నమాట. కుదురు నుంచి చివరి వరకు అప్లై చేసుకొని మినిమం ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఉంచుకొని తలస్నానం చేసేయండి. ఇలా వారానికి 2 సార్లు చేసినట్లయితే మీ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. 3 మంత్స్లోనే మీ హెయిర్ ఊడిపోవడం, రాలిపోవడం, చిట్లిపోవడం అన్నీ పోయి హెయిర్ చాలా చాలా లాంగ్గా చాలా బాగుంటుందన్నమాట. చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.